Hi guys, welcome to my channel Princy Vibes. Last week nominations గురించి మాట్లాడుకుందామండి. తనూజాని ఎవరెవరు నామినేట్ చేశారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎన్ని వీక్స్ అయిపోయిన తర్వాత సిల్లీ సిల్లీ రీజన్స్కి నామినేట్ చేశారని నాకు అనిపించింది. ఎదర్ ఇమాన్యుయల్ కానీ, లేకపోతే సంజన కానీ, లేకపోతే భరణి కానీ, వీళ్ళు సిల్లీ రీజన్స్కి తనూజాని నామినేట్ చేశారని నాకు అనిపించింది. మీతో కూడా ఈ పాయింట్స్ చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నా. తనూజాని నామినేట్ చేయడానికి చాలా సిల్లీ రీజన్ పెట్టాడండి ఇమాన్యుయల్. ఎప్పుడో జరిగిన నామినేషన్, ఎప్పుడో జరిగిన దాన్ని మనసులో పెట్టుకొని నువ్వు ఇలా అన్నావంట, అలా అన్నావంట అని చెప్పి నామినేట్ చేశాడు. ఆ రీజన్ ఏంటంటే కెప్టెన్సీ విషయంలో సంజన గారికి సాక్రిఫైస్ చేశారు అన్న విషయాన్ని పట్టుకొని నువ్వు ఇలా అన్నావంట మా మమ్మీ గురించి, నువ్వు అలా ఎందుకన్నావు, కెప్టెన్సీ గురించి నువ్వెందుకు మాట్లాడావు అన్నారు. కెప్టెన్సీ గురించి అందరూ మాట్లాడారు ఆ వీక్లో. మరి అందరినీ తీసుకోకుండా మరి తనూజాని ఎందుకు తీసుకున్నాడో తెలియదు. అయినా చాలా వీక్స్ అయిపోయిందండి దాని గురించి మాట్లాడి కూడా. మరి ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు ఇమాన్యుయల్కి. అంటే నామినేట్ చేయాలని ఒకటి మనసులో పెట్టుకొని ఏదో ఒక రీజన్తో నామినేట్ చేద్దామని అనుకొని నామినేట్ చేశాడేమో అని నాకు అనిపించింది. తనూజ కూడా చెప్పిందండి, ఏంటి ఇమాన్యుయల్ నేను ఎప్పుడో అన్నాను, నేను నీకే డైరెక్ట్గా చెప్పాను కదా, మరి నువ్వు ఎందుకు నన్ను ఇప్పుడు ఈ పాయింట్ మీద నామినేట్ చేస్తున్నావు అంటే, ఎస్ నాకు బాధ అనిపించింది, నేను నామినేట్ చేస్తున్నా అన్నాడు. అది కరెక్ట్ అని నాకు అనిపించలేదు. ఇంకొకటి, సంజన గారు తనూజని నామినేట్ చేసిన రీజన్ చాలా సిల్లీ రీజన్ అండి. ఎలా అంటే సంజన గారు చెప్పిన రీజన్ ఏంటంటే, నువ్వు నాకు గేమ్లో పోటాపోటీగా నువ్వు నాకు ముందుకెళ్ళిపోతున్నావు, నాకు నచ్చట్లేదు, నువ్వే గేమ్లో టాస్క్లో విన్ అవుతున్నావు, అది నేను తీసుకోలేకపోతున్నాను, అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను అంది. టాస్క్లు ఆడకపోతే నువ్వు ఆడట్లేదు తనూజ అంటారు, ఆడితే నువ్వు ఆడుతున్నావు అంటారు. ప్రతి ఒక్కరూ కెప్టెన్సీ టాస్క్ని కొంతమంది ఆడి కెప్టెన్సీని గెలుచుకున్నారు, కొంతమంది సపోర్ట్ తీసుకొని మరి గెలుచుకున్నారు. మరి తనూజ విషయంలో తనూజ గేమ్ ఆడి మరీ కెప్టెన్సీ గెలుచుకున్నప్పుడు మరి దానిలో తప్పేముందండి? అండ్ మోర్ ఓవర్ భరణి గారు, ఆయన అసలు ఎందుకు నామినేట్ చేస్తారో తెలియదండి, కానీ మనుషుల్ని నామినేట్ చేస్తారు. అమ్మ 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 అంటారు. తర్వాత తనూజ నానా నానా అని పిలిచినప్పుడు భరణి గారికి నానా అని పిలిపించుకోవడం ఇంట్రెస్ట్ లేకపోతే అమ్మ నువ్వు నన్ను నానా అనొద్దు, భరణి గారు అని పిలువు అంటే అయిపోయిద్ది కదండి. ఆ విషయం ఆయన చెప్పకుండా ఏదో మనసులో పెట్టుకొని ఏదో ఆలోచించుకొని, దివ్య అన్ని మాటలు మాట్లాడుతున్నా దివ్యాని ఏం మాట్లాడలేడు, తనూజ అంటే మాట్లాడలేదనో మరి ఏంటో తెలీదు.
నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతున్నాడు. తనూజ గురించి పక్కన వాళ్ళతో ఒక రీజన్ చెప్తున్నాడు, ఇంకొక వాళ్ళకు ఒక రీజన్ చెప్తున్నాడు. ఆయన కరెక్ట్గా స్టాండర్డ్గా లేడు. భరణి గారు కన్నింగ్ అనిపించింది. తనూజాని సీక్రెట్ నామినేషన్ ఎందుకు చేశారండి భరణి? నాకు అది అర్థం కావట్లేదు. అంటే డైరెక్ట్గా నామినేట్ చేస్తే బ్యాడ్ అవుతారని ఆలోచించి సీక్రెట్ నామినేషన్ చేశాడా? అండ్ దివ్యాని మాత్రం డైరెక్ట్గా నామినేట్ చేశాడు. చేసేటప్పుడు కూడా నువ్వు వేలు చూయించకు, వేలు దించి మాట్లాడు అంటే అది ఫస్ట్ నుంచి ఉండాలి కదండి. మీరు ఫస్ట్ నుంచి చెప్తే తను నేర్చుకుంటుంది. ఇప్పటికిప్పుడు నువ్వు వేలు దించు, కళ్ళు చూడడం దించు అంటే ఎవరు చూస్తారు? అయినా అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఎప్పుడన్నా ఒకసారి అంటది. మావయ్య అని పిలవదు, అన్నయ్య అని పిలవదు. మరి ఆవిడ ఎందుకు పిలిచిద్దో ఎందుకు మాట్లాడిద్దో తెలియదు. ఒకసారి ఫ్రెండ్ అంటది, ఒకసారి బ్రదర్ అంటది, ఒకసారి మావయ్య అంటది. తనకన్నా ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది. And moreover Sanjana and Emmanuel తర్వాత భరణి గారు చేసిన నామినేషన్ కరెక్ట్ అని అనిపించలా. తర్వాత దివ్య నామినేట్ చేసిన వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, కోపంలో ఇద్దరం అరుచుకున్నాం కదా, డైరెక్ట్గా నీ మీద నాకు ఏ కోపం లేదు, భరణి గారి విషయంలోనే నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది, అంతకుమించి నాకు నీకు ఎలాంటి కోపాలు లేవు అంది. ఆ విషయంలో నేను కూడా ఓకే, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి ప్రాబ్లం లేదు. వీళ్ళిద్దరి మధ్యలో మిడిల్లో వచ్చింది భరణి గారు. భరణి గారి వల్ల వీళ్ళిద్దరు డిస్టర్బ్ అవుతున్నారు అనిపించింది. వీళ్ళిద్దరు గేమ్ కూడా డిస్టర్బ్ అయిందండి భరణి గారి వల్ల. కానీ ఆయన మాత్రం తనూజని నాన్ వెజ్ కోసం, దివ్యాని పన్నీర్ కోసం పెట్టుకున్నట్టే నాకు అనిపించింది. ఎందుకంటే ఫుడ్ తక్కువ దొరుకుతుంది, వీళ్ళు ఫుడ్ బాగా ఇస్తున్నారు అన్న ఫీలింగ్లో ఉన్నాడేమో అని నాకు అనిపించింది. భరణి గారు పెద్దగా గేమ్ అన్నట్టు నాకైతే ఏం కనపడలా. తనూజాని దివ్యతో కంపేర్ చేసుకుంటే భరణి గారు పెద్దగా ఏం గేమ్ ఆడలేదు. తనూజ కెప్టెన్సీ టాస్క్ విన్ అయింది, గేమ్ ఆడి విన్ అయింది. దివ్య కెప్టెన్సీ టాస్క్ సపోర్టింగ్ తీసుకొని విన్ అయింది. ఇద్దరి మధ్యలో ఉంటుంది కదండి గ్యాప్. తనూజకి నామినేషన్ జరిగింది లాస్ట్ వీక్ చాలా వరస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇమాన్యుయల్ ప్రాపర్గా నామినేషన్ చేయలేదు, వ్యాలిడ్ పాయింట్స్ పెట్టలేదు. దివ్య వ్యాలిడ్ పాయింట్స్ పెట్టలేదు. కాకపోతే వాళ్ళిద్దరు పెట్టుకున్న పాయింట్స్ వల్ల వాళ్ళిద్దరు కలిసారు, బాగుంది. తర్వాత సంజన, అసలు ఈవిడిని బిగ్ బాస్లోకి ఎందుకు తీసుకున్నారో తెలియదు, ఈవిడ ఏం ఆడిద్దో తెలియదు, అసలు ఈవిడ ఏ గేమ్ ఆడి గెలిచిందో నాకు అస్సలు తెలియదు. ఏదో నేను విన్ అయ్యాను కెప్టెన్ అయ్యాను అంటుంది, కానీ ఎవరో విన్ అయితే ఈవిడ కెప్టెన్ అయింది. ఆ విషయం ఈవిడ తెలుసుకోవాలి. కానీ ఎనీహౌ బిగ్ బాస్లో తనుష, దివ్య వీళ్ళిద్దరికీ గట్టి ఫైట్ ఉండేది, ఇప్పుడు అది లేదు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.